హలో అండి, ఒక్కోసారి శారీలో బ్లౌజులు రఫ్గా వస్తాయి కదా, కుట్టుకున్నా కూడా ఉంటే మేము పెట్టుకోలేము. అట్లాంటి వాటిని మనం రీయూజ్ చేసుకోవచ్చు. ముందుగా నా ఇంట్రడక్షన్ అయితే చెప్పాలి. పాత వాళ్ళంటే సరే ఉంది, ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు చూస్తుంటారు కదా. Welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటారు. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. నేను ఎప్పుడు చెప్తుంటా కదా, ఏ సోది లేకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కటింగ్ చేసినప్పుడు నేను టేప్ పెట్టడం మర్చిపోయినా, మీకు మళ్ళీ క్లియర్గా చెప్పాలి కదా నేను టేప్ కొలతలతో సహా అని. మళ్ళీ కుట్టిన తర్వాత టేప్ అయితే తీసిన, అడ్డం వచ్చేసి 19 ఇంచులు, కరెక్ట్గా 19 ఇంచులు అయితే వచ్చింది. నిలువు టేప్ వచ్చేసి 18.5 అయితే వచ్చింది. నేను 18 పెట్టినా, కాకపోతే కొంచెం మడతలో ఏడో తేడా వచ్చింది. ఇంక సరేలేండి, మనకు కొంచెం ఎక్స్ట్రానే వస్తుంది కదా, కొంచెం పెద్దగానే వస్తుంది కానీ మనకి ఇబ్బంది ఏముంది. కాకపోతే 18.5 అయితే పడింది ఇప్పుడు నేను స్టిచ్ చేసినాక. కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. కటింగ్ అంటే నేను మొత్తం కట్ చేయడం కాదు, నేను కట్ చేసిన తర్వాత పీసులు అయితే చూపిస్తున్నా. లేకుంటే కట్ చేయడం కానీ స్టిచ్ చేయడం కానీ చాలా టైం ప్రాసెస్. అందుకని ముక్కలు కట్ చేసి మీకైతే చూపిస్తున్నా. అడ్డం వచ్చేసి 19, నిలువు వచ్చేసి 18.5 వచ్చింది. మీకు టేపు కొలతలు కూడా చూపించిన కదా. రైస్ బ్యాగ్ అని నేను యూజ్ చేసింది, మళ్ళీ మీకు చెప్పలేదు అనుకున్నారు. మొత్తం 4 పక్కలైతే కుట్టేసిన. పై భాగం ఉంటుంది కదా, అక్కడ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాను. ఎక్స్ట్రా క్లాత్ తీసుకుని మడతేసి కుట్టుకున్నా. మొత్తం కుట్టేసినాకన్నా మడతేసి కుట్టుకోవచ్చు, కానీ ఎక్స్ట్రా క్లాత్ తీసుకోకపోతే మనకి బ్యాగ్ చిన్నగా వస్తుంది. అందుకని ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నా అంటే బ్యాగ్ కరెక్ట్గా వస్తుంది మనకి, ఎంత కట్ చేసినా అంత వస్తుంది. అందుకని పైన భాగం మటుకు కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోండి రైస్ బ్యాగ్ మీద. పై భాగం కింద భాగం రెండు కట్ చేసిన స్టిచ్ చేసిన. ఇప్పుడు ఇది వచ్చేసి కర్రల సంచి అంటే మీకు ఐడియా ఉంటుంది, ఆ టైప్ అండి ఇది. నేను ఇది చుట్టూతా కట్ చేసుకున్నాను, అంటే పక్కలో వస్తుంది అనమాట. ఇది వచ్చేసి అడ్డం 5 ఇంచులు కట్ చేసుకున్నాను. లెంత్ వచ్చేసి 49 ఇంచులు. నేను టేప్ పెట్టడం మర్చిపోయినా, తప్పు నాదేను. లెంత్ వచ్చేసి 49 ఇంచులు, అడ్డం వచ్చేసి 5 ఇంచులు అనమాట. ఇప్పుడు దాన్ని అటాచ్ చేయాలి, పై భాగం కింద భాగం ఈ పీస్కి అటాచ్ చేయాలా. కొంచెం పైన గ్యాప్ వదలాలి. మనం కర్రల సంచి అంటే మీకు ఐడియా వస్తుంది, కర్రల సంచి టైప్ అనమాట. పైన కొంచెం గ్యాప్ వదులుతారు కదా కర్రల సంచికి, అట్లా గ్యాప్ అయితే వదిలి అటుపక్క ఇటుపక్క కొంచెం గ్యాప్ అయితే వదిలేసి స్టిచ్ చేసేయాలి. మొత్తం ఈ పీస్కి పై భాగం కింద భాగం రెండు స్టిచ్ చేసేయాలా. చూపిస్తా చూడండి, ఇట్లా నేనైతే కుట్టేసుకున్నాను. మీ దగ్గర క్లాత్ ఎక్కువ ఉంటేనే కుట్లు పైకి కనపడేట్టు కుట్టుకోండి. క్లాత్ ఎక్కువ లేకపోతే మటుకు లోపలికి మడతేసేసి కుట్టేసేసుకోవచ్చు. నా దగ్గర క్లాత్ ఎక్కువే ఉంది, అందుకనైతే దీనికి జాయిన్ చేద్దామని అన్నట్టు నేను పైకే కుట్టేసుకున్నా. నా దగ్గర ఎక్స్ట్రా క్లాత్ ఉంది, అందుకని ఇట్లా కుట్టుకున్నాను పైకి, లేకుంటే లోపల కుట్టేసుకోవచ్చు. ఇట్లా పైకి కుట్టుకునేది చాలా టైం ప్రాసెస్, కాకపోతే మనకి బయట కుట్టిన మాదిరి రావాలని అయితే నేను కుడుతున్నాను అనమాట. ఒక పక్క అయితే జాయిన్ చేసేసిన, చూపిస్తున్నా చూడండి మీకు.
ఒక పక్క అయితే జాయిన్ చేసేసిన పీస్ మొత్తం, ఇంకో పక్క అయితే జాయిన్ చేయాలా. మనం బ్లౌజ్కి పైన మెడ దగ్గర ఎట్లా మనం పీస్ జాయిన్ చేస్తామో అంతే, ఇంకేం లేదు అక్కడ. కాకపోతే కొంచెం మూలాల మటుకు కొంచెం ఇబ్బంది ఉంటుంది అనమాట. మూలలు తిరిగే దగ్గరే కొద్దిగా జాగ్రత్తగా అయితే స్టిచ్ చేసుకోండి. మూలలు తిరిగే దగ్గర వీడియో స్పీడ్ అయితే పెట్టేసిన ఇంకేం చేయాలి చెప్పండి. 4 నిమిషాలు అయింది. అదంతా మాట్లాడంటే నాకేం మాట ఉంటే చెప్పండి, అందుకని స్పీడ్ అయితే పెట్టేసిన వీడియోని. పీసులు వచ్చేసి నాడాలన్నమాట. దీనికేం పెద్ద టేప్ పెట్టి కొలత అవసరం లేదు. మనం ఎంత మందం కావాలని అంత కట్ చేసుకుంటే చాలు. నేనైతే ఇంత మందం కట్ చేసుకున్నా, ఒక 2 ఇంచుల మందం అయితే కట్ చేసుకున్నా. అప్పుడు 4 ఇంచులు పెట్టుకున్నామంటే మడతేసి కుట్టుకుంటాం కాబట్టి 2 ఇంచులు కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇదిగోండి స్టిచ్ చేసేసిన మొత్తం జాయిన్ చేసేసినాను. చూడండి ఎట్లా ఉందో. పక్కన పెట్టేసిన బ్లౌజ్ని ఎంత బాగా రీయూజ్ చేసుకోవచ్చు. అబ్బా భలే ఉంది అసలుకి. అంచు కూడా చాలా బాగుంది. పైన అంచు వచ్చేసి మనకి హ్యాండ్స్కి వస్తాయి కదా, అంచు పైన పెట్టినా కింద అయితే పెట్టలేదు. నాకు పైనే బాగున్నట్టు అనిపించింది, అందుకని పై బాగానే పెట్టేసిన. భలే ఉంది అసలుకి. బ్యాగ్ మటుకు నాకు భలే నచ్చింది. లోపల ఎక్కడ కూడా పీసులు కనపడకుండా మొత్తం మనం బయట షాప్లో కొంటే ఎట్లుంటుందో అట్లానే ఉంది అసలుకి. భలే ఉంది కదా షాపింగ్ బ్యాగ్. కర్రలు పెట్టుకోవచ్చు కానీ మన దగ్గర కర్రలు అవైలబుల్ లేవు కదా. క్లాత్ ఎట్టానే ఉంది, ఆ క్లాత్ ఎందుకు వృధా చేయాలని అయితే నేను నాడలే కుట్టేసిన. కర్రలు పెట్టుకున్నప్పుడు అయితే కొంచెం వేరేలా స్టిచ్ చేసుకోవాలా. నేను నాడాలు పెట్టుకుందామని అయితే ఇట్లా కుట్టేసుకున్న, దగ్గర క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. నా వీడియోకి నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని టంగమని కొట్టండి, ఆల్ మీద టచ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. పోతా పోతా ఈ వీడియోకి మటుకు ఒక లైక్ అయితే కొట్టేసుకోండి. బాయ్.